మాలల అస్తిత్వం, ఆత్మ స్వాభిమానం, రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్ల పరిరక్షణకై పోరాటం. మాల మీ రెస్పాన్సిబిలిటీ ప్రకారం మన సమాజానికి జరగబోతున్నటువంటి అన్యాయాన్ని, అవతల వ్యక్తులు మనని చేస్తున్నటువంటి క్రిటిసైజ్ని గుర్తించి, అన్న, నేను రాజకీయ నాయకుడిని అయినప్పటికీ కూడా నేను ఏ జాతిలోనైతే పుట్టానో ఆ జాతి నిందల పాలవుతుంటే నాలాంటి వాడు ఉండి కూడా నా జాతి కోసం నిలబడకపోతే ఆ జాతిలో పుట్టి కూడా వ్యర్థమేనని మనందరికీ అండగా నిలబడినటువంటి గౌరవనీయులు అన్న వివేకన్న గారికి జై భీములు తెలియజేస్తూ, మరి భాస్కర్ అన్న, చిన్నయ్యన్న, రవీంద్రన్న, మన దిగంబరన్న, మిగతా వాళ్ళందరికీ కూడా ఎలాంటి భేషభావజాలాలు లేకుండా ఏ ఏ ఆర్గనైజేషన్లో పనిచేసినప్పటికీ కూడా మనం ఏ ఏ మార్గంలో పనిచేసినా చివరికి మన లక్ష్యం, మన గమ్యం మన జాతి కాబట్టి, మరి ఆ జాతి దుర్గతి పాలవుతా ఉంటే మాలో ఉన్నటువంటి ఈగోస్ అన్ని పక్కన పెట్టి మాకు నాయకత్వం కాదు, మా జాతి భవిష్యత్తు ముఖ్యమని ఈ స్టేజ్ పై సమాంతరంగా కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీములు తెలియజేస్తా ఉన్నాను. డిసెంబర్ 1వ తారీఖున మరి 59 కులాల్లో మన సహోదర కులమైనటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఏకంగా మాలలని మనువాదులను సంబోధించినటువంటి కృష్ణన్ అనే మనువాదుల చంకనెక్కి మరి రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో మీరెవరూ కూడా బీజేపీకి తప్ప దేనికి ఓటు వేయొద్దని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దాని తర్వాత దాంట్లో నుంచి చీలికగా బయటకు వచ్చినటువంటి టీఎంఆర్పీఎస్ అధినేత వంగపల్లి శ్రీనివాస్ గారు కారు గుర్తు టీఆర్ఎస్ కు ఓటేయమని చెప్పడం జరిగింది. మరి బీఎస్పీ అధినేతగా ముందుకు వచ్చినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏనుగు గుర్తుకు ఓటేయమని, ఎంపీ ఎలక్షన్లో మరి కారు గుర్తుకు ఓటేయమని, ఇలా మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ, మరి ఇంకొక ఆయన విశాలం మహారాజ్ గారేమో ఆయన సొంతగా కాన్షీరామ్ గారి పని విధానం అని ఒక పార్టీని స్థాపించి డిఎస్పీ, మరి ఆయన చెప్పుల గుర్తుకు ఓటేయమని చెప్పి చెప్పిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓట్లేసి గెలిపిస్తే అధికారంతో ఇచ్చినటువంటి తీర్పుని వినగానే అందరికంటే ముందు నా రాష్ట్రం నుంచే మొదలు పెడతానన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఓట్లేసి గెలిపించిన మనమే మన లక్షలాది మంది కదలికతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? డిసెంబర్ 1వ తారీఖుని మనం దృష్టిలో పెట్టుకోవాలి. నడవరమాల, నడుం కట్టరమాల, లేవరమాల, నిద్దర లేపరమాల, పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ సాగుతున్న సమరానికి సాయమవ్వగా ఈ ఉద్యమాన్ని మనం నెత్తి మీద ఎత్తుకొని డిసెంబర్ 1వ తారీఖు మనం విజయవంతం చేసుకుంటే, మనం మద్దతుగా ఉంటే మన నాయకులు అసెంబ్లీలో మన గొంతులు వాళ్ళ గొంతుగా వినిపిస్తారు. మరి మనం అందరం కూడా వాళ్ళ వెంబడ ఉండి నడాల్సిన అవసరం ఉందా లేదా? చెప్పారు, ఎట్లా ఏం చేశారో చెప్పారు. ఇప్పుడు అందరి సమస్యల్లో ఒకటే ఏమంటున్నారంటే, ఏమంటున్నారు? మాలలకి సామాజిక న్యాయం లేదు, మాలలు దొబ్బి ఏమనుకుంటుంది రేవంత్ రెడ్డి గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా, అరే మాలలు ఎవరు కూడా నో అంటారు. చెప్పండి, మౌనం అంగీకారమేనా కాదా? అంటే మరి మనం అందరం మౌనం వహిస్తే అవతల వ్యక్తులు వాళ్ళందరూ మంచిగా హుషారైనరు, మరి మాదిగ వాళ్ళందరినీ దొబ్బి తింటున్నారేమో, అందుకే సపోర్ట్ చేస్తారని చెప్పి కదా మనం ఇన్ని నిందల పాలు చేస్తా ఉన్నారు, అవునా కాదా?
అవును.
మాట్లాడితే ఏమంటారు? వివేకానంద చూపిస్తారు. ఇక మీరు లెక్కలు పెడుతున్నారు కాబట్టి మేము కూడా లెక్కలు పెట్టక తప్పదు. నిజం మా సమాజం మన పైన ఉందా లేదా? మరి రాష్ట్రంలో దామోదరం